సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు పిఎం రాజా, చిత్తూరు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. ఈ ప్రపంచంలో భగవంతుని ఒక్కడికే పరబ్రహ్మ స్వరూపం అని పేరు ఉంది. దాని తర్వాత దేనికంటే ఈ ప్రపంచంలో వేరే దేనికి లేదు, అన్నానికి మాత్రమే ఉంది. అటువంటి అన్నాన్ని ఎవరు వృధా చేయకండి, వేస్ట్ చేయకండి, దాన్ని మీద కోపపడకండి. ఇంట్లో కొంతమంది గొడవలు వచ్చి కూడా దాని మీద కోపపడి అన్నం తినకుండా ఉంటారు. అటువంటి అన్నాన్ని ఎవరు వృధా చేయకండి. ప్రతి ఒక్కరికి ఈ మెడిటేటర్ అందరికీ చెప్తున్నాను, ఒక్క బియ్యం మెతుకు రావాలంటే ఈ భూమి నుంచి ఎంత కష్టమో ఆ భూమికి తెలుసును, ఆ ఒక ఒడ్ల గింజకు తెలుసును. కావున ప్రతి ఒక్కరూ ఆ కష్టాన్ని తెలుసుకొని, భూమి కష్టాన్ని తెలుసుకొని, భూమాత కష్టాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరు అన్నాన్ని ఒక్క మెతుకు వదలకుండా నీట్గా తినండి. Thank you
sir.
నా పేరు వెంకటన్న, పామిరెడ్డిపల్లి, అమరచింత మండలం, వనపర్తి జిల్లా.
సార్ ఇక్కడ భోజనం ఈరోజు ఏమేమి వడ్డించారు సార్?
ఇప్పటికైతే ప్రస్తుతానికి స్వీట్ ఇచ్చిండ్రు, మంచిగా బిర్యానీ వడ్డిస్తుర్రు. తర్వాత తర్వాత అన్ని రకాల వంటకాలు ఉండవని అనుకుంటున్నాను.
టేస్ట్ చేశారా బిర్యానీ?
టేస్ట్ చేసినాం, పర్వాలేదు, బాగుంది.
ఏం బిర్యానీ ఇచ్చారు సార్ ఈరోజు?
పాలక్ పన్నీర్ అనుకుంటున్నాను.
అమ్మా మీ పేరమ్మా?
ఎన్ రమణమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ధర్మవరం.
అమ్మా ఈరోజు మధ్యాహ్నం భోజనం ఎలా ఉందమ్మా?
సూపర్ మా, అన్నదాత సుఖీభవ.
సంపూర్ణమ్మ, నెల్లూరు.
ఇవాళ లంచ్లో ఏమేమి పెట్టారమ్మా ఐటమ్స్?
పొద్దున్న బోండాలు, ఉప్మా పెట్టారు మేడం. ఇప్పుడేమో పన్నిస్తున్నారు బిర్యానీ, అదే హల్వా పెట్టారు. బాగున్నాయి, చాలా బాగున్నాయి వంటలు, సంతోషంగా ఉంది మాకు.
మాది ఈస్ట్ గోదావరి, నా పేరు పద్మావతి. భోజనం అయితే అసలు ఇంకా చెప్పవసరం లేదు, చాలా విధిగా ఉంది. వేడి వేడిగా ఇంటి దగ్గర కూడా తినమేమో అంత వేడిగాని, అంత వేడివేడిగా వడ్డిస్తూ ఉంటారు. చాలా రకాల అమృతంలా ఉంటుందండి ఇక్కడ భోజనం, చాలా బాగుంటుంది. సౌకర్యాలు అన్నీ కూడా చాలా బాగుంటున్నాయండి.
నా పేరు సుమతి. రెండు కళ్ళు జాలట్లు అసలు బ్రహ్మాండంగా ఉన్నది. అసలు సేవ
ఎలా ఉందండి మధ్యాహ్నం భోజనం ఈరోజు ఏమేమి ఐటమ్స్ పెట్టారు?
స్వీట్ పెట్టారమ్మా, రైస్ పలావ్ అన్నం పెట్టారు, కూర పెట్టారు, క్యాప్సికమ్స్ కూర మసాలాది. చాలా బాగుందమ్మా. ఇక్కడ భోజనాలు కానీ అన్నీ కానీ సిస్టమ్ బాగుంది, నాకు నచ్చిందమ్మా.
మేము గుంటూరు డిస్టిక్ అండి. మేము
ఇవాళ మధ్యాహ్నం భోజనం ఎలా ఉందమ్మా?
ఇవాళ మధ్యాహ్నం అద్భుతం సార్ మేడం. ఎందుకంటే ఈరోజు సంక్రాంతి పండగ కాదు, అన్ని పండగలు కలగలుపుకొని ఎలా ఉంటుందో, ఉగాది, సంక్రాంతి అన్ని పండగలు కలగలుపుకొని ఎలా ఉంటుందో ఈరోజు అంత ఆనందంగా ఉంది. అంత అద్భుతంగా భోజనాలు ఎక్కడా చూడలేదు కూడా మేము. కానీ ఇక్కడ పెట్టినట్టు ఇక్కడ చూసినట్టు ఎక్కడ ఉండదు. కానీ ఉంటుందేమో కానీ తెలియదు, కానీ మేము ఇక్కడ చూస్తున్నాం అది కళ్ళారా.
Thank you అమ్మా, thank you.
నా పేరు కుమారి, మేము ప్రొద్దుటూరు నుంచి వచ్చామండి. చాలా బాగుంది అండి పనసకాయ బిర్యానీ, చెప్పడానికి మాటలే లేవు, అంత అద్భుతంగా ఉంది. స్వీట్ స్వీట్ పెట్టారు, మరి పచ్చడి పెట్టారు, కర్రీ పెట్టారు, అసలు జీడిపప్పులు వేసి నెయ్యి వేసి ఆ స్వీట్ అయితే ఏమి, పనసకాయ బిర్యానీ అయితే ఏమి, కర్రీ అయితే ఏమి, మరి ఆ పప్పు, అన్నము, రసము, అసలు రసం అయితే ఇంకా మాటలు లేవండి.
ఇంకా ఏం ఐటమ్స్ పెట్టారండి?
నా భూతో నా భవిష్యత్ అన్నంత అద్భుతంగా మరి ఇక్కడ వంటలు చేస్తూ ఉన్నారండి.
నా పేరు ఈశ్వరమ్మ, మాది సంగారెడ్డి డిస్టిక్ మేడం. ఇక్కడ మాత్రము ఫుడ్ అమృతం అంటే మన ఇంట్లో కూడా ఇంత బాగా ఫుడ్ చేసుకోము. ఇన్ని లక్షల మందికి ఇంత బాగా ఫుడ్ పెడుతుర్రు అంటే చాలా శక్తి ఉంది మేడం ఇక్కడ పత్రిజీది.
నా పేరు లీలా గణేష్, అవనిగడ్డ నుంచి వచ్చానండి.
ఈరోజు మధ్యాహ్నం మరి భోజనం ఎలా ఉంది?
చాలా బాగుందండి.
వండర్ఫుల్ మేడం, అది చెప్పడానికి కాదు మేడం, తిని టేస్ట్ చూస్తేనే తెలుస్తుంది అన్నమాట, అంత అద్భుతంగా చేస్తున్నారు.
నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు మాది ఓంకారము, అక్కడ బ్రాహ్మణపల్లి, అచ్చంపేట, చందాపూరు.
ఇక్కడ కడతాల్లో మీరు ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
ఇప్పుడు ఫస్ట్ సారి.
ఎలా అనిపిస్తుంది మరి అనుభూతి అంతా?
ఈ సంతోషం గుర్తున్నది, మంచిగా ఉండదు, మంచిగా మంచిగా జరుగుతున్నది. ఇంట్లో ఒక గొడవ లేదు, లొల్లి లేదు, ఏది లేదు, మంచి నిమ్మలంగా ఉంది.
భోజనం ఎలా ఉంది?
భోజనాలు కూడా అనుకున్నట్టు పెడుతున్నారు. నీకు ఏ వెంకికి ముందుకు లేదు, నీకు పెరుగు కావాలన్నా, మజ్జిగ కావాలన్నా, కూరగాయలు ఏ కూరగాయలు కావాలన్నా అన్నీ పెడుతున్నారు.
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బెంగళూరు వచ్చాము.
ఇక్కడకి వచ్చి ఎన్నేళ్ళుగా వస్తున్నారమ్మా ఇక్కడికి?
ఇక్కడికి ఫస్ట్ ధ్యాన మహాచక్రం ఇంకాను వస్తూనే ఉంటాం.
ఎలా అనిపిస్తుంది మరి ఎక్స్పీరియన్స్?
సత్యలోకమమ్మ. మన పత్రి గారు మనకి మంచి బాట. నేను కన్నడ మాట్లాడేది, తెలుగు కొంచెం అట్లు ఇటు అయితే కూడాను కొంచెం మాట్లాడుతూ ఉన్నాను.
మరి మధ్యాహ్నం భోజనం ఎలా ఉంది?
సూపర్, బ్రహ్మాండంగా ఉంది, అమృతలాగానే ఉంది అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సూర్యాపేట అండి, సూర్యాపేట. నా పేరు యాదగిరి.
మీరు ఎన్నాళ్ళుగా ధ్యానం చేస్తున్నారు?
మొన్ననే వచ్చిందమ్మా.
ఎలా అనిపిస్తుంది మరి ఇక్కడికి రావడం?
మంచిగా అనిపిస్తుంది.
మధ్యాహ్నం భోజనం ఎలా ఉంది ఈరోజు?
మంచిగా ఉంది, మంచిగా ఉంది, అన్ని సౌకర్యాలు మంచిగా ఉన్నాయి. ఓకే,
thank you అండి. నమస్తే సార్.
నమస్కారం అండి, చెప్పండి.
సార్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు వెంకటరాజయ్య, నేను మీర్పేట హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఇక్కడికి కడతాడికి ఎన్నేళ్ళుగా వస్తున్నారు?
నేను 10 సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది అనుభవం అంతా?
చాలా బాగుంది.
మరి ఇక్కడ మధ్యాహ్నం భోజనంలో ఈరోజు ఏమేమి పెట్టారు?
ఈరోజు బిర్యానీ పెట్టారు, రైస్ ఉంది, స్వీట్ ఉంది, ఉదయం పెట్టారు, వల్ల పెట్టారు, బాగానే ఉంది. సరే, మంచిది.
హాయ్.
హలో.
నీ పేరేంటి?
శశాంక్.
ఎక్కడి నుంచి వచ్చావు?
అనంతపురం డిస్టిక్ తాడిపత్రి.
ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటావా? ఎలా అనిపిస్తూ ఉంటుంది?
చాలా బాగుంది.
ఈరోజు ఫుడ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఏమేమి ఐటమ్స్ పెట్టారు?
పనసకాయ బిర్యానీ, స్వీటు, అన్నం, చారు, పెరుగన్నం, ఊరగాయ అన్ని పెట్టారు.
అన్నీ పెట్టారు. గేమ్స్ కూడా ఆడుకుంటుంటావా?
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. కృష్ణకుమారి నా పేరు. మాది గుంటూరు డిస్టిక్, గురజాల నుంచి వచ్చాం. 5 డేస్ అవుతుంది వచ్చి. అంతా బాగుంది ఇక్కడ వసతి, పడుకునే దగ్గరైనా, భోజనం దగ్గరైనా, బాత్రూమ్స్ అయినా ఏయన్నా చక్కగా బాగుంది.
మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పేరు లక్ష్మి, వైజాగ్ నుండి వచ్చాము. 12 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాము. చాలా బాగుంది. ఎవరు ఏమైనా సరే మనకు బాధ అనేది అంటదు. హ్యాపీగా ఉంది. ఇక్కడ భోజనాలు కూడా చాలా బాగున్నాయి. ఎంతో చక్కగా కూడా ఉన్నది. ఇంత జనం
ఈరోజు మరి మధ్యాహ్న భోజనంలో ఏం తిన్నారు మీరు?
మధ్యాహ్నం భోజనం ప్రసాదము, కూర, బిర్యానీ, పనసకాయ బిర్యానీ పెట్టారు కూడా చాలా బాగున్నాయి. రోజు కూడా చాలా బాగా పెడుతున్నారు. ప్రశాంతంగా కూడా ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ సంవత్సరం వారికి జ్ఞానం సంపాదించుకొని మాత్రమే వెళ్తారు. ఈ ఎనర్జీ సంవత్సరం ఉంటుంది.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. మణి అండి, యూసఫ్గూడ నుంచి శ్రీనగర్ కాలనీ.
సో ఇక్కడ కడతాలుగా ఎన్నాళ్ళుగా వస్తున్నారు?
15 ఇయర్స్ నుంచి వస్తున్నానండి. ఫుడ్ చాలా బాగుంది, నైస్.
ఈరోజు ఏమేమి పెట్టారు?
పనస బిర్యానీ, తర్వాత మిర్చికా సాలన్ చాలా బాగుంది, నైస్.
హాయ్, నీ పేరేంటమ్మా?
Hi ma'am. Priyasri, Kurnool district ma'am.
ఎక్కడి నుంచి వచ్చావు? ఎప్పటి నుంచి వస్తున్నావు కడతాలకి?
10 years.
ఎలా అనిపిస్తుంది మరి?
చాలా అద్భుతంగా ఉంది మ్యామ్. ఎంతో అసలు ఎప్పుడైనా మహాయాగం వస్తుంది అంటే ఎంతో అద్భుతంగా ఇక్కడ వచ్చి ఇక్కడ ఎన్నో నేర్చుకుంటాము. ఒక్కటి కాదు, ఎలా ఉండాలి, భోజనం అయితే చాలా అద్భుతంగా ఉంది.
ఏమేమి స్పెషల్ పెట్టారు ఈరోజు?
చాలా ఐటమ్స్ పెట్టారు. Sweet, brinjal curry, lemon pickle, అన్ని ఐటమ్స్ పెట్టారు. చాలా thank you to PMC and ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి thank you so much.
Thank you. మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు పద్మావతి, గుంటూరు నుంచి వచ్చానమ్మా.
ఎలా అనిపిస్తుందమ్మా ఇక్కడంతా?
చాలా బాగుందమ్మా. ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే అసలు సూపరు. చాలా ఫుడ్ కూడా బాగుంది.
ఇక్కడ ఫుడ్ ఎలా ఉంది మరి ఈరోజు?
ఇవాళ పనసకాయ బిర్యానీ అయితే సూపర్ ఉంది. మేము అదే తిన్నాం, ఇంకా ఏం తినలేదు.
Thank you అమ్మా. అమ్మ నమస్తే అమ్మా,
బాగుంది.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు హైదరాబాద్ నుంచి వచ్చినాం. నా పేరు పూలమ్మ. బాగుంది.
ఎలా అనిపిస్తుంది ఇది?
ఎప్పుడు రాలే, నేను ఇప్పుడే వచ్చినాను.
మరి మొదటి అనుభవం ఎలా ఉంది మీకు?
బాగుంది. మా పక్కన వాళ్ళు వద్దు వద్దు అంటుంటే నేను వచ్చిన.
ఇక్కడంతా మరి ఎలా అనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే, సౌకర్యాలు కానీ వసతులు, భోజనం?
చాలా జనాలు ఇంతమందికి మంచిగా చేస్తారు, బాగుంది అనిపిస్తుంది.
Thank you అండి. హాయ్ అండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, నా పేరు విజయ అండి. మేము పేకేరు వెస్ట్ గోదావరి నుంచి వచ్చాము.
ఇక్కడ ధ్యాన మహాయాగానికి ఇది ఎన్నోసార్లు రావడం?
మా పాప థర్డ్ ఇయర్ ఉన్నప్పటి నుంచి ఇప్పుడు 2015 నుంచి వస్తున్నామండి.
ఎవరి ద్వారా వచ్చారండి?
మా ఆడపడుచు ద్వారా ధ్యానంలోకి వచ్చామండి.
మరి మధ్యాహ్న ప్రసాదం ఎలా ఉంది?
మధ్యాహ్న ప్రసాదం అంటే ఈరోజు మార్నింగ్ వచ్చామండి. ఎప్పుడు కూడా ఇక్కడ అమృతమే. మార్నింగ్ టిఫిన్ కూడా చాలా సూపర్గా ఉంది. బజ్జీలు పెట్టారు. ఇప్పుడు కూడా అసలు స్వీట్ ఏంటి, పచ్చడి ఏంటి, చాలా సూపర్ అండి. మన ఇంటికాడ ఎక్కడా దొరకదు ఇలా.
Thank you అండి. అమ్మా నమస్తే.
నమస్తే మేడం.
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు లక్ష్మి మేడం, మాది బండమీదపల్లి. మేము ధ్యానంలోకి వచ్చి 2 సంవత్సరాలైంది మేడం.
ఎవరి ద్వారా వచ్చారండి?
మా ఊర్లోనే ఒక మాస్టర్ తయారైంది మేడం, చంద్రకళ మేడం అని. ఆ మేడం ద్వారా వచ్చిన.
ఇక్కడ ఇప్పుడు మధ్యాహ్న భోజనం ఎలా ఉందమ్మా?
బాగుంది మేడం, సూపర్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంది మేడం.
thank you అండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేరీ కుమారి అండి. నేను వెంకటాపురం నుంచి వచ్చానండి, ములుగు జిల్లా.
ఎన్నాళ్ళుగా ధ్యానం చేస్తున్నారు?
నేను 2012లో వచ్చానండి. అప్పటి నుంచి ధ్యానం చేస్తున్నాను. మేము పిరమిడ్ కూడా కట్టించుకున్నాము. ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటామండి.
ఇవాళ మధ్యాహ్న భోజనం ఎలా ఉందమ్మా?
అసలు అద్భుతంగా ఉందండి. శాకాహారం, అమృతాహారం, పిరమిడ్ ఆహారం ఇంకా అద్భుతం.
Thank you అండి. అమ్మ నమస్తే అండి.
నమస్తే.
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పడమిందపల్లింటి.
ఇక్కడ మధ్యాహ్నం ప్రసాదం ఎలా ఉందమ్మా?
బాగుంది, అద్భుతంగా ఉంది. పత్రి సార్ ధన్యవాదాలు. అంతే. Thanks thanks.
Thank you అమ్మా. నమస్తే సార్.
నా పేరు జర్సింగ్ సూర్యనారాయణ, మాది ఏఎస్ఆర్ జిల్లా పాడేరు నుండి వచ్చామండి. చాలా ఆనందంగా ఉంది మాకు. మరి ఈరోజు కూడా మరి చాలా సంతోషంగా మేము అన్ని రకాలుగా వంటకాలు కానీ అన్ని రుచులు కూడా బాగున్నాయండి.
Thank you sir, thank you so much. Hi,
Hi, Riyansika, Jangaon, థర్డ్.
what is your name? ఎక్కడి నుంచి వచ్చావు? ఏ క్లాస్ నువ్వు? నువ్వు కూడా మెడిటేషన్ చేస్తూ ఉంటావా? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
చాలా డేస్ నుంచే చేస్తా.
ఎలా ఉంది మరి ఎక్స్పీరియన్స్, బాగుందా?
బాగుంది.
ఇవాళ ఫుడ్ ఏం తిన్నావు?
రైస్, బిర్యానీ రైస్, పప్పు, చారు.
ఏం బిర్యానీ తిన్నావు?
వెజ్.
వెజ్ బిర్యానీ ఏంటది? Thank you. Hello sir, మీ పేరు?
నమస్తే, నా పేరు మునియప్పారెడ్డి. బెంగళూరు ఇంకా వచ్చిండాము. 4 ఇయర్ ఇంకా వస్తూ ఉన్నాము. చాలా బాగున్నది. ఫస్ట్ మనము ధ్యానం చేస్తే మనసు ప్రశాంతమవుతుంది. పత్రిజీ ఇచ్చిండేది మనం అలవాటుకుంటే అన్నీ ఇడీ దేశమే ప్రశాంతంగా ఉంటుంది అని చూపించిండారు. మన్ని దాన్ని అలవాటు చేసుకుని పోతే చాలా మంచిది.
మధ్యాహ్న భోజనం ఎలా ఉంది సార్ ఈరోజు?
చాలా చాలా బాగున్నది, చాలా బాగున్నది. భగవంతుడు ఇచ్చిండేది ఎలా ఉంది అని అడిగేది ఎట్లుంది, వాడు ప్రసాదం ఇచ్చినాక చాలా బాగుంటుంది.
Thank you sir. అమ్మ నమస్తే. అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పల్లెపాడమ్మ, అలంపూర్ జోగులమ్మ పల్లెపాడు.
ఎలా ఉందమ్మా మధ్యాహ్న భోజనం ఈరోజు?
బాగుంది తల్లి, భోజనానికి ఏంది బంగారు లాగా ఉంది. ఇంటికాడ ఒక మందికి పెట్టాలంటే ఇంట్లో వండి పెట్టలేము, ఈడ ఇంత జనానికి పెడుతున్నారు, మంచిగా చూస్తున్నారు.
Thank you అమ్మా. Thank you అమ్మా. అమ్మ నమస్తే.
నమస్తే మ్యామ్.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు అక్షర, మా నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్ మేడం.
మధ్యాహ్న ప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎప్పుడు ఇంట్లో వండేదానికంటే ఇది స్పెషల్గా ఎనర్జెటిక్గా ఉంది. ఎక్కువగా హుషారుగా పనిచేసుకోగలుగుతున్నా.
అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అండి. నా
అమ్మ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పేరు లక్ష్మి అండి. నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. ఇప్పుడు సర్వీస్ కూడా ఇక్కడ చేశాను. చాలా బాగుంది. ఫుడ్ కూడా సూపర్, చాలా బాగుంటుంది. అందరూ కూడా సర్వీస్ చేస్తున్నప్పుడు కూడా నేను వడ్డిస్తున్నా నాకు అనిపిస్తుంది వాళ్ళలో కూడా మార్పు. ఇన్నాళ్ళు ఎంతంత వేసేస్తే పడేసేవారు. ఇప్పుడు వాళ్ళే అంటున్నారు కొంచెం వేయండి అమ్మా, కొంచెం వేయండి అని. పడేయకూడదు పడేయకూడదు, అవునమ్మా తెలుసు కదా మేము పడేయము అంటున్నారు.
సేవ చేస్తూ ఉంటే ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా ఆనందంగా ఉందండి. అందరికీ వడ్డిస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. వాళ్ళు అడిగి అడిగి కొసిరి కొసిరి వేస్తుంటే అమ్మ చాలమ్మా ఎక్కువ మాకు తెలుసమ్మా వేస్ట్ చేయమనేసి అని అంటున్నారు. చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్ అండి భోజనం.
చాలా సంతోషం అమ్మా. మరి ఈరోజు భోజనం ఎలా ఉంది?
అన్నీ స్వీట్ బాగుంది, పనసపట్టు బిర్యానీ ఈరోజు సూపర్గా ఉంది. అన్ని.
Thank you అమ్మా. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బసవరాజా మేడం, బళ్ళారి నుంచి వచ్చాము.
మధ్యాహ్న ప్రసాదం ఎలా ఉంది సార్?
బాగుంది madam. Okay madam, thanks.
Thank you అండి. నమస్తే సార్.
నమస్తే అమ్మా,
సార్ మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు ఆంజనేయులు, నేను మీర్పేట నుంచి వచ్చాను. ఈ ధ్యానాన్ని గత 12 సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను.
ఈరోజు మధ్యాహ్న ప్రసాదం ఎలా ఉంది?
ఇది ఆహారము, కానీ దీనికి భక్తిని జోడిస్తే ఇది ప్రసాదం అవుతుంది. అంటే ప్రతి ప్రాణి జీవించడానికి ప్రాథమికమైనటువంటి ఆహారము ఈ ఆహారం కాబట్టి ఇంత పెద్ద ఒక యజ్ఞంలో ఇది ఒక భాగంగా ఇంతమందికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మహాప్రసాదాన్ని అందిస్తున్నటువంటి వారందరికీ కూడా ఇందులో ప్రతి వారు 100 రూపాయల నుంచి 1000 రూపాయలు, 1,00,000 రూపాయల వరకు విరాళం అందించినటువంటి వారందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
Thank you sir. నమస్తే సార్.
నమస్తే మేడం, నా పేరు పి వెంకటేశ్వర, కడప జిల్లా మద్రాల మైలవరం మండలం మేడం.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? సార్ ఫుడ్ గురించి చెప్పండి సార్, ఎలా ఉంది?
ఫుడ్ బ్రహ్మాండంగా అండి, ఎక్కడ లేదండి. మా ఇంట్లో కూడా తినలేము ఇంత అన్నం ఆనందంగా కడుపునిండా తింటున్నాం, ఏం ప్రాబ్లం లేదు. ఐదు చేతనే కాడికి 500 500 ఇస్తున్నాం, అంత తప్పితే మేము ఏమి వీళ్ళకు లక్షలైతే విరాళం ఏమి ఇవ్వలేకలేము.
అమ్మా నమస్తే.
నా పేరు శేష్ కుమారి, మాది ఆంధ్ర ఎన్టీఆర్ జిల్లా, చందర్లపాడు మండలం, ముప్పాళ.
మధ్యాహ్న ప్రసాదం ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది.
ఈరోజు ఏమేమి ఐటమ్స్ పెట్టారు?
ఇవాళ ఈరోజు పన్నీరు ఇది పనసకాయ బిర్యానీ ఎంత బాగుందో, నిమ్మకాయ చట్నీ, మరి కుర్మా దాంట్లోకి బిర్యానీలోకి పప్పు, సాంబారు, మజ్జిగ, మరి రవ కేసర ఎంత బాగున్నాయో. ఏ రోజుకి ఆ రోజుకే ఏదో ఒక రకమైన రైసు, టమాటా రైసు, జీరా రైసు, ఇలా అన్ని రకాల ఐటమ్స్ చాలా అమృతంలా ఉన్నాయి.
Thank you అమ్మా. హాయ్ అండి.
హాయ్ అండి,
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు నవ్య, మాది భీమవరం, భీమవరం నుంచి వచ్చాం, ఆంధ్ర.
ఈరోజు మధ్యాహ్న ప్రసాదంలో ఏం పెట్టారు?
వెరైటీస్ పెట్టారు. ఫస్ట్ స్వీట్ వేశారు, స్వీటు, పచ్చడి, ఇంకా బిర్యానీ పెట్టారు. బిర్యానీతో కర్రీ పెట్టారు. నెక్స్ట్ సాంబారు, రైసు, మజ్జిగ, అన్ని వెరైటీస్ బాగున్నాయి.
Thank you అమ్మా.